Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలమందు శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు కొద్దిగా మార్పు చేశాము, అందరూ కూడా గమనించాలి. ఈరోజు పగలు పదకొండు గంటలకు జరగవలసిన బుధవారపు ప్రత్యేకమైన ప్రార్థన సాయంకాలమునకు మార్చడం జరిగింది. ఈరోజు సాయంకాలము ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని అందరికీ కూడా తెలపగలరని నేను మనవి చేస్తున్నాను, మర్చిపోమాకండి. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాము. ప్రతి దినము కూడా తరమబడుతున్న దావీదు గురించి బైబిల్ గ్రంథంలో దావీదు చాలా సందర్భాలలో తరమబడుతున్నట్లుగా మొదటి సమూయేలు పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో చూస్తే అక్కడ వ్రాయబడిన మాటల్లో, ఓ పర్యాయము సౌలును చంపడానికి సౌలు అంటే తన మామగారే ఈటి విసిరివేస్తాడు. ఈటి విసిరివేస్తే నిజంగా దేవుడే ఆ ప్రమాదము నుండి దావీదుని తప్పిస్తాడు. రెండో సందర్భంలో ఓ పర్యాయము దావీదుని పడుకున్న వాడిని పడుకున్నట్లుగానే మంచం మీద నుండి తీసుకొచ్చేయమని సౌలు తన సేవకులకి చెప్తాడు. అయితే వారింటికి వెళ్ళేసరికి సౌలు రోగిగా ఉన్నాడని వాళ్ళు వస్తే ఆ రోగిగా ఉన్నవాడిని తీసుకొచ్చేయమని సౌలు చెప్తాడు. మరలా సేవకులు వెళతారు దావీదుని పడుకున్నవాడిని పడుకున్నట్లుగా తీసుకురావడానికి. అయితే దావీదు యొక్క భార్య మీకాలు, అంటే సౌలు కుమార్తె, దావీదుని తప్పించేసి ఆ మంచం మీద నుండి ఆ మంచం మీద ఒక గృహదేవతను లేదా ఒక బొమ్మను అక్కడ పెడితే వాళ్ళు మనిషి అనుకొని ఆ మంచాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఆ విధంగా కూడా రెండోసారి తప్పించబడతాడు. పంతొమ్మిదో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథము పద్నాలుగు నుండి పదిహేడు వచనాల వరకు అక్కడ వ్రాయబడి ఉంటుంది. మూడో సందర్భంలో అదే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో జీపు అనే అరణ్యంలో ప్రతి దినము కూడా సౌలు దావీదుని వెతుకుతూ ఉన్నాడు. కానీ దేవుడు దావీదుని సౌలు చేతికి అప్పగించలేదు. ఇలా ఎన్నో సందర్భాలు ఉన్నాయి. సౌలు తన అల్లుడైన దావీదుని చంపడానికి ప్రతి దినము ప్రతి దినము తరమబడుతున్న దావీదు. ప్రియ దేవుని బిడలారా, అలాగే సంసోను జీవితంలో మనము ధ్యానం చేశాము. సంసోనును దెలీలా కూడా అనుదినము శోధించి బాధించింది. చివరికి సంసోను ప్రాణం విసికి తన బలమునకు కారణమేమిటో రహస్యమేమిటో చెప్పేశాడు. శత్రువులకు చిక్కిపోయాడు.
సంసోను శోధనకు శరీరానికి లొంగిపోయాడు, శత్రువులకు దొరికిపోయాడు, మంచి యవనములో పాపానికి బలి అయిపోయాడు. ఈ ఉదయకాలం ముందు దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, ప్రతి దినము మీరు కూడా తరమబడుతున్నారా? ఈ రోజున సాతాను కూడా అదే ఎత్తుగడ దావీదు మీద వేస్తూ అన్నాడు. మాటి మాటికి సౌలు ద్వారా భయపెడుతున్నాడు, ప్రాణహాని తలబెడుతున్నాడు. దావీదు దేవుని చిత్త ప్రకారముగా రాజు కాకుండా శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నాడు. గమనించాలి, మాటి మాటికి శోధించడం, బాధించడం, లోబడే వరకు వెంటాడడం సాతాను యొక్క విధానం. ఇది వింటున్నటువంటి మీరు సాతాను దినదినము శోధిస్తున్నాడేమో పాపములో పడవేయడానికి, నిన్ను మోసం చేయడానికి, సాక్ష్యాన్ని పాడు చేయడానికి, శరీరచ్చలకి లొంగిపోవడానికి నిన్ను దినదినము ఒక వ్యక్తి ద్వారానో, ఒక పాపం ద్వారానో, లేక ఒక అలవాటు ద్వారానో, సెల్ ఫోన్ ద్వారానో, చాటింగ్ ద్వారానో, భూతి సినిమాల ద్వారానో, పరిస్థితుల ద్వారానో వేధిస్తున్నాడా లేక శోధిస్తున్నాడా? అయితే యోసేపునే మాదిరిగా కలిగి ప్రతి శోధనను, ప్రతి శోధనను, ప్రతి శోధకురాలుని, ప్రతి శోధకుడిని జయించమని మనవి చేస్తున్నాను. ఈ విధంగా మాటి మాటికి మాటి మాటికి సౌలు దావీదుని వెంటాడుతూనే ఉన్నాడు. అయితే ప్రియ దేవుని బిడలారా, దావీదు దేవుని మీద ఆధారపడకుండా తన సొంత తెలివితేటలపై ఆధారపడి చివరికి ఎన్ని తప్పిదాలు చేశాడో, ఏ రీతిగా పొరపాట్లకు తావిచ్చాడో, తన పాపం వలన నిజంగా ఎంతమంది అన్యాయంగా చంపబడ్డారో దేవుని సేవకులు గాని యాజకులు గాని. కనుక గమనించండి, ఈ రోజున దేవుని ప్రజల్ని దేవుడు ఏ వ్యక్తినైతే ఎన్నుకున్నాడో ఆ వ్యక్తి ఒక నీతిమంతుడు తప్పు చేస్తే, దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి అబద్ధములాడితే, దేవునిపై ఆధారపడవలసిన వ్యక్తి తన తెలివితేటలను ఆధారం చేసుకున్నట్లయితే ఎంత ఘోరం జరుగుతుందో, ఎన్ని దారుణాలు జరుగుతాయో దావీదు జీవితంలో మీకు నేర్పించాలని నేను ఆశిస్తున్నాను. కనుక ప్రతిదినం సాతాను శోధిస్తున్నాడా? కనుక దేవుని సన్నిధానంలో అది ఏ విధంగా శోధన ఎదురవుతుందో కనిపెట్టి ప్రార్థించమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రం. ఎవరు దేని ద్వారా, ఏ శోధకుడి ద్వారా, ఏ శోధకురాలి ద్వారా, ఏ సాతాని ద్వారా, ఏ పరిస్థితి ద్వారా శోధించబడుతున్నారో వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి విధమైన ఆత్మీయమైన జీవితంలో ప్రభువా వారు దిగజారిపోవడానికి ఏ శోధన వారికి ఎదురవుతుందో ప్రభువా అయ్యా వారికి అట్టి వారికి విడుదల ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచండి. అలాగే ఈ బుధవారం జరుగుతున్న ఏడు బుధవారాలు ప్రార్థనలలో పాల్గొని అనేక మంది శరీర స్వస్థతను, అలాగనే కుటుంబ సమస్యల నుండి విడుదలను, గొప్ప సమాధానమును, గొప్ప ఆనందాన్ని వాళ్ళ జీవితాలలో పొందుకుంటున్నారు. కనుక ఈ దినం జరగబోతున్న ఏడు బుధవార ప్రార్థనలలో పాల్గొని ప్రతి కుటుంబం కూడా నెమ్మది కలిగి సంతోషంగా జీవించడానికి ప్రభువా ఈ ప్రార్థన వారికి ఉపయోగపడులాగున కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ప్రభువా ఈ దినం పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు కలిగిన బిడ్డలను, కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. చక్కటి ఆయుష్ ఆరోగ్యాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. మీ ఆశీర్వాదం నిండుగా మెండుగా ఈ ఉదయకాలమందు ప్రార్థనలో ఏకీభించిన ప్రతి కుటుంబానికి కూడా సమాధానము కలగచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు.